Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో తొందరగా అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి వస్తువులను ఏర్పాటు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో తొందరగా అదృష్టం కలిసి రావాలన్నా, అత్యుత్తమ స్థాయికి ఎదగాలన్నా కొన్ని ప్రత్యేకమైన వస్తువులని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పైన లక్ష్మీ కుబేరుల చిత్రపటాన్ని అతికించుకోవాలి. లక్ష్మీదేవి, కుబేరుడు వీళ్ళిద్దరు ఉన్నటువంటి పోస్టర్ ఉంటుంది. ఆ లక్ష్మీ కుబేరుల పోస్టర్ని ఇంటి మెయిన్ ఎంట్రన్స్ మీద అతికించుకోండి. దానివల్ల లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కలిగి అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే వాస్తు పురుషుడు అని ఉంటారు. ఆ వాస్తు పురుషుడికి సంబంధించిన ఫోటో ఉంటుంది. వాస్తు పురుషుడి ఫోటో మీ ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఇంట్లో నైరుతి దిక్కులో ఏర్పాటు చేస్తే ఆ ఇంట్లో సభ్యులందరూ జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదుగుతారు. అలాగే ఇంట్లో చేప ఉంటే చాలా మంచిది. ఎక్వేరియము తూర్పు దిక్కులో కానీ ఉత్తర దిక్కులో కానీ ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. ఎక్వేరియంలో ఉన్న చేపలకు రోజు ఆహారం వేస్తూ ఉండండి. దానివల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, దృష్టి దోషాలు తొలగిపోతాయి, డబ్బు బాగా కలిసి వస్తుంది. అసలు ఎక్వేరియం పెట్టుకోవటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే, అంత ప్రదేశం లేదని భావించే వాళ్ళు ఎవరైనా సరే, ఏదైనా మెటల్తో చేసిన ఫిష్ బొమ్మ, లోహంతో చేసిన ఒక చేప బొమ్మ ఇంట్లో ఎక్కడో ఒక చోట ఏర్పాటు చేసుకోండి. మెటల్ ఫిష్ని ఇంట్లో పెట్టుకుంటే అనారోగ్యాలు రావు, దిష్టి ఉండదు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. చేపకంత శక్తి ఉంటుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో అవతరించాడని పురాణాల్లో చెప్పారు. అందుకే చేపకంత శక్తి ఉంటుంది. అలాగే ఇత్తడి లోహంతో చేసినటువంటి చిన్న చిన్న గంటలు మూడు మెయిన్ ఎంట్రన్స్ బయట కడితే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇత్తడి లోహంతో చేసిన చిన్న గంటలు మనకు లభిస్తాయి. వాటిని సంపద గంటలు అంటారు. ఈ సంపద గంటల్ని గుమ్మానికి కడితే చాలా మంచిది. అలాగే తాబేలు బొమ్మ ఇంట్లో ఉంటే చాలా మంచిదని చాలామంది తాబేలు బొమ్మ పెడుతూ ఉంటారు. అయితే ఈ తాబేలు బొమ్మల్లో కూడా మూడు తాబేలు బొమ్మలు ఒకదాని మీద ఒకటి కూర్చున్నట్లుగా ఉంటుంది. ఒకదాని మీద ఒకటి అలా మూడు తాబేలు బొమ్మలు కూర్చున్నట్లుగా ఉంటుంది. దాన్ని త్రిదశ తాబేలు బొమ్మ అంటారు. ఈ త్రిదశ తాబేలు బొమ్మను మీరు ఇంట్లో ఉత్తరంలో కానీ ఈశాన్యంలో కానీ ఏర్పాటు చేసుకుంటే ఎనిమిది రకాలైనటువంటి అదృష్టాలు కలిసి వస్తాయని వాస్తుశాస్త్రంలో చెప్పారు. కాబట్టి తాబేలు బొమ్మ ఇంట్లో పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఈ త్రిదశ తాబేలు బొమ్మ, మూడు తాబేళ్లు ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా ఉన్నటువంటి బొమ్మని ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. అలాగే శత్రు బాధలు ఎక్కువగా ఉంటే, అంతర్గత బహిర్గత శత్రువులు ఎక్కువగా ఉన్నాళ్ళు, ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉందని భావించే వాళ్ళు తెల్ల పులి ఫోటో ఇంట్లో పెట్టుకోండి.
ఎందుకంటే పులికి శత్రువులను ఎదుర్కొనే లక్షణం ఉంటుంది. అందుకే వైట్ టైగర్ ఫోటో, తెల్ల పులి ఫోటో అనేది ఇంట్లో పడమర దిక్కులో ఉంచినట్లయితే శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే క్రిస్టల్ బాల్స్ అని ఉంటాయి, ఇవి క్వార్ట్జ్ లోహంతో తయారవుతాయి. ఈ క్రిస్టల్ బాల్స్ అనేవి ఇంట్లో సానుకూల వాతావరణాన్ని కలిగింపజేస్తాయి. ఎప్పుడు ఇంట్లో కొట్టుకోవటం, తిట్టుకోవటం, అరుచుకోవటం, గొడవలు పడుతూ ఉండటం, నెగిటివ్ ఎనర్జీ ఇలా ఉన్న ఇళ్లల్లో క్వార్ట్జ్ లోహంతో చేసినటువంటి ఈ క్రిస్టల్ బాల్స్ పెడితే ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఒక్కొక్క రంగు క్రిస్టల్ బాల్ ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని కలిగిస్తుంది. గులాబీ రంగు క్రిస్టల్ బాల్ ఉంచితే గనక కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది, కుటుంబంలో విభేదాలు తొలగిపోతాయి. అయితే ఫైనాన్షియల్ గ్రోత్ రావాలంటే, ఆర్థిక అభివృద్ధి రావాలంటే మాత్రం నారింజ రంగులో ఉన్న క్రిస్టల్ బాల్ ఇంట్లో పెట్టుకోండి. ఆరెంజ్ రంగు క్రిస్టల్ బాల్ ఇంట్లో ఉంటే ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. అలాగే ఎరుపు రంగు క్రిస్టల్ బాల్ ఇంట్లో ఉంచుకుంటే మనకు అదృష్టం అనేది తొందరగా కలిసి వస్తుంది. కాబట్టి క్వార్ట్జ్ మెటల్తో చేసినటువంటి క్రిస్టల్ బాల్స్ ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇలా ప్రత్యేకమైన వస్తువులు ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా తొందరగా అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.